Hi everyone, welcome back to Taaha'sworld. అందరూ ఎలా ఉన్నారండి? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే అచ్చం బంగారంలా అనిపించే విధంగా అయితే సెట్స్, కమ్మల బుట్టాలు, Trendy jewellery అయితే అవైలబుల్గా ఉందండి. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి, ఎప్పటికప్పుడు చూడడానికి వీలుంటుంది. ఈ కనిపించే బ్లాక్ బీడ్స్ అయితే ఓన్లీ 499 రూపీస్ అండి. 2 లాకెట్స్తోనైతే అవైలబుల్గా ఉంది. లెంత్ కూడా స్క్రీన్ పైన అయితే మీకు కనిపిస్తుందండి. ఇంకా లెంత్కి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ కానీ లెంత్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకున్నాక హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదైతే medium length 695 rupees only. All over India free shipping ఉంటుంది. Fancy టైప్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే, పర్పుల్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఓన్లీ 1595 రూపీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది Fancy టైప్. ఇది విత్ ఇయర్ రింగ్స్తో పాటు సింపుల్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. Only ear rings 595 rupees. Diwali offers ఉన్నాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మంచి కాంబో సెట్స్లో ఉన్నాయి. మనకి నచ్చిన వెంటనే అయితే స్టాక్ అవుట్ అవ్వకముందే స్క్రీన్ షాట్ తీసి పంపించి అవైలబిలిటీ చెక్ చేయించుకొని ఇంకా ఆర్డర్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకున్నాక హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదైతే కనిపించేది బ్లాక్ బీడ్స్లో కూడా ఉందండి. Only 795 rupees. Black beads కావాలి అనుకున్న వాళ్ళకి అది, కలర్ బీడ్స్ కావాలి అనుకున్న వాళ్ళకి అది ఆర్డర్ చేసుకోండి. హెవీగా రిచ్ లుక్లో కనిపించే విధంగా అయితే పట్టు శారీస్ పైకైనా లెహంగాస్ పైకైనా చాలా బ్యూటిఫుల్గా ఒక్క జ్యువెలరీతోనే హెవీగా ఉండే విధంగా అయితే ఉందండి. 2 కలర్స్లలో ఉంది. బీడ్స్ కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా మంచిగా హెవీ రిచ్ లుక్తో ఉన్నాయి. నెక్స్ట్ అయితే 2099 రూపీస్లో అయితే ఇది ఇక్కడైతే చేంజ్ అయిందండి డిజైన్, విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. షార్ట్ లెంత్లో కూడా చాలా హెవీ రిచ్ లుక్ ఇచ్చే విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓన్లీ 1699 రూపీస్. ఏదైనా నచ్చితే కనుక అవైలబిలిటీ చెక్ చేయించుకొని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది Fancy టైప్ అండి. శారీస్ పైకైనా డ్రెస్ పైకైనా ఏ విధంగా అయినా మ్యాచ్ అయ్యే విధంగా వేర్ చేయొచ్చు. ఓన్లీ 799 రూపీస్. బుట్టాలు చూడండి ఎంత ట్రెండీగా చాలా బాగున్నాయండి. చాలా మోడల్స్లలో అయితే ఉన్నాయి. ఏది ఎవరికి నచ్చితే అదైతే ఆర్డర్ చేసుకోండి హ్యాపీగా. విత్ స్క్రూ బ్యాక్తోనైతే ఉన్నాయి. అచ్చం బంగారంలా అనిపించే విధంగా అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకి కూడా యూజ్ చేసే విధంగా చిన్న బుట్టాలు కూడా ఉన్నాయండి. ఆఫీస్ వరకు యూజ్ చేయడానికి కూడా స్టడ్స్ విత్ స్క్రూ బ్యాక్తో పాటు ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. 399 రూపీస్ అండి ఈచ్ పెయిర్ అది. మన ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ఎవరైనా ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి, చూడడానికి వీలుంటుంది. డైలీ అప్డేట్స్ కోసమైనా ఆఫర్స్ కోసమైనా ఎవరైనా వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఇదైతే ఈచ్ పేర్ 399 రూపీస్ అండి. ఏది కావాలన్నా తీసుకోవచ్చు దాంట్లో.
మీరు ఆర్డర్ ఎలా చేయాలి అంటే ఏదైనా నచ్చితే కనుక విత్ ప్రైస్తోని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉందా లేదా అని అడిగి తెలుసుకొని ఇంకా వాటికి సంబంధించి ఆర్డర్కి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకున్నాక ఆర్డర్ అయితే చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకున్నాక అయితే కొరియర్ రావడానికి అయితే 6 to 7 days working days అయితే పడుతుంది. ఒకవేళ హాలిడేస్ ఉంటే కనుక 1-2 డేస్ డిలే అవ్వచ్చు. పెద్దగా కావాలి అనుకున్న వాళ్ళకి, బుట్ట పెద్దగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చిన్న సైజ్ కావాలి అనుకున్న వాళ్ళకి చిన్నగా ఉన్నాయి. పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలకైనా పెట్టవచ్చు అండి. ఎక్కువ వెయిట్ కూడా ఉండకుండా ఉంటుంది. ఓన్లీ 575 రూపీస్ అండి. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. చిన్నగా కావాలి అనుకున్న వాళ్ళకి ఓన్లీ 299 రూపీస్. డైలీ ఆఫీస్ వేర్కి కూడా యూస్ చేసే విధంగా అయితే ఉన్నాయండి స్టడ్స్. చిన్న బుట్టాలు కూడా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా Diwali ఆఫర్స్ అయితే combo offers handmade collection అయితే ఉంది. బ్లాక్ బీడ్స్ కానీ చాలా కలెక్షన్ అయితే ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి చివరి వరకు. ఇదైతే ఈచ్ 399 రూపీస్ అండి. వేరే ఇది 299 రూపీస్. డైలీ ఆఫీస్ వరకు కూడా యూజ్ చేయడానికి వీలుగా ఉంది. ఇది చిన్న అకేషనబుల్. పేమెంట్ ఆప్షన్ అయితే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, no cash on delivery. Video మీరు పార్సల్ వచ్చాక అయితే పార్సల్ చూపిస్తూ 360 డిగ్రీస్లో అయితే వీడియో తీసి పంపించాలి మాకు. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక రీప్లేస్ చేయడానికి వీలుంటుంది. వీడియో లేకపోతే కనుక రీప్లేస్ చేయడానికి అయితే వీలు ఉండదండి. వీడియో చెక్ చేశాక అయితే రీప్లేస్ చేస్తాము ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక, ఏదైనా డ్యామేజ్ వస్తే కనుక. ఇది Fancy టైప్లో అండి. 975 rupees, all over India free shipping. ఇంకా మన ఛానల్లో అయితే చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఒకసారి అయితే వెళ్ళి చూడండి ప్రీవియస్ వీడియోస్. Fancy వేర్ చూడండి, పార్టీ వేర్, ఆఫీస్ వేర్గా కూడా యూస్ చేయడానికి వీలుగా ఉంది. సింగిల్గా కూడా వేర్ చేయొచ్చు. సింగిల్ బ్యాంగిల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ట్రెండీగా కావాలి అనుకున్న వాళ్ళకి ear rings only 399 rupees. Push back అయితే వచ్చాయండి. ఇది బీడ్స్ అండి. కలర్ బీడ్స్ కావాలి అనుకున్న వాళ్ళకి చంపస్వరాలు ఓన్లీ 399 రూపీస్. ఇది కూడా చాలా బాగుందండి. స్టాక్ అవుట్ అవ్వకముందే వెళ్ళైతే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదైతే 3 కలర్ కాంబినేషన్స్లో ఉందండి. బీడ్స్ దగ్గర అయితే కలర్ చేంజ్ అవుతుంది. Only 1999, all over India free shipping ఉంటుంది. మన ఛానల్లో డైలీ అప్డేట్స్ కోసం అయితే జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. వాట్సాప్ కమ్యూనిటీలో కూడా డైలీ ఆఫర్స్ కూడా పెడుతున్నాను. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. కమ్యూనిటీ పోస్ట్లో వెళ్ళి చూసి ఏదైనా నచ్చితే కనుక హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూసాక మీరు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించి, ఏదైనా నచ్చితే కనుక అవైలబిలిటీ చెక్ చేయించుకున్నాక హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ అయితే పుష్ బ్యాక్ వచ్చాయి వీటికి.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా కొత్త కలెక్షన్స్ చూడడానికి అయితే వీలుంటుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఆఫర్స్ ఉన్నప్పుడైతే హ్యాపీగా తీసి పెట్టుకోండి ఆర్డర్ చేసి అయితే, ఎందుకంటే ఏదైనా అకేషనబుల్గా పెళ్ళిళ్ళకైనా యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. ఫెస్టివల్స్కి కూడా నెక్స్ట్ వచ్చే Diwali కానీ, పొంగల్ కానీ, ఉగాది కానీ ఎప్పుడైనా యూజ్ అవుతున్నాయండి. చాలా బాగుంటాయి. ఇదైతే Trendy బుట్టాలండి, 80-85 రూపీస్. చాలా బాగుంది చూడండి. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. బుట్టాలు చంపస్వరాలు చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బుట్టా టైప్లో ఉన్నాయి. ఓన్లీ 699 రూపీస్. కొంచెం హెవీ లుక్లో కూడా ఉంటాయండి. లెహంగాస్ పైకైనా శారీస్ పైకైనా చాలా బాగుంటాయి. ఓన్లీ 999 రూపీస్ అండి. పెండెంట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇది ఓన్లీ 449 రూపీస్. రాణి హారాల కలెక్షన్ అయితే చాలా అవైలబుల్గా ఉందండి మన ఛానల్లో. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. డ్యూయల్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే 1199 విత్ ఇయర్ రింగ్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇది పగడాల మాల, వైట్ బీడ్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వైట్ ఇంకా కలెక్షన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. బీడ్స్ కలెక్షన్ 799 రూపీస్ అండి. ఇది సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకైతే, పెద్దగా jhumkas కావాలి అనుకున్న వాళ్ళకి ట్రెండీగా ఓన్లీ 480 రూపీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ బీడ్స్ కలెక్షన్ అయితే 8 కలర్స్లలో ఉంటుందండి. ఒక పెండెంట్తో పాటు వస్తుంది మీకు. ఇది చోకర్ 799 రూపీస్. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇదైతే 2 కలర్స్లలో అవైలబుల్గా ఉంది. ఓన్లీ 499 రూపీస్. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి 299 రూపీస్. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చైన్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇదైతే 2 కలర్స్లలో ఉందండి. 899 రూపీస్. బుట్టాలతో సహా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే యాంటిక్ బీడ్స్ హారం అండి. Only 1050 rupees. White beads green colour కాంబినేషన్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఓన్లీ 799 రూపీస్ విత్ స్టడ్స్తో చాలా బాగుంది. ఇది 2 కలర్స్లలో అయితే అవైలబుల్గా ఉంది. 599 రూపీస్. ఇది క్రిస్టల్స్ సీజెట్స్ అండి. 799 రూపీస్ 2 కలర్స్లలో అయితే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. మన ఛానల్లో బీడ్స్ కలెక్షన్ కూడా తెప్పించుకున్న వాళ్ళు ఉన్నారండి. ఒకసారి అయితే ఓపెనింగ్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. హ్యాపీ కస్టమర్స్కి Diwali ఆఫర్స్ అండి ఇవే. మనకి నచ్చిన వెంటనే అయితే ఆర్డర్ చేసి హ్యాపీగా ఆర్డర్ చేసి అయితే పెట్టుకోండి. మీరు పేమెంట్ ఆప్షన్ అయితే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. No cash on delivery.
హ్యాండ్మేడ్ కలెక్షన్కి అయితే 10 to 15 days పడుతుందండి. ఇదైతే రెడీ టు స్టాక్ అండి డిస్పాచ్ అవ్వడానికి. ఎలాంటి డౌట్ లేకుండా అయితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్లోకి అయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూడండి. ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఒకసారి చూడండి, చెక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి ఎప్పటికప్పుడు చూడడానికి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. మల్టీ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంటుంది. Thanks for watching.